అనేక పుణ్యక్షేత్రాలు దర్శించి మేము రాయలసీమకు వచ్చినాం.
ఏ పుణ్యక్షేత్రాలు దర్శించింది?
కాశీ, గయా, ప్రయాగ, వారణాసి అన్నీ చూసుకొని వచ్చినాం.
హిమాలయాలు పోయినవా?
అందందుగల వనారణ్యాలు, తటాకాలు, జలపాతాలు, నదీ నదులు.
పటాకులు పటాకులు ఎక్కడ ఉన్నాయా?
తటాకం, పటాకులు కాదులే, తటాకం.
ఆహా, పటాకం పటాకులు. ఆహా, అదే
గురువుగారు చెప్పారు కదా,
పటాకులు అంటే
ఆయన చెప్పబట్టి వచ్చినాం. శోక జ్ఞానం తెలియాలి కదా, ఎప్పుడు ఆ గుహలోనే ఉంటే బాగుండదని, ఆ మంచు గుహల్లో, అందుకని బయలుదేరిన.
మీకు ఏమి ఆలోచనలు ఉండవు అక్కడ?
అక్కడ ఎవరు జనాలు కనిపించరు కదండి.
మీ ధ్యానంలో మీరు ఉంటారు.
వేల అడుగుల్లో గు గుహల్లో ఉంటే మాకు ఎక్కడ కనపడుతుంది? మా గురువు గారికి ఏమైనా తెచ్చేటి కూడా మేము అన్ని అడుగులు కిందికి వచ్చి తెచ్చుకొని వచ్చి మళ్ళా పోవాలి ఆ గురువుకి దగ్గరికి.
కానీ అయితే మన స్వామి నాకు ఒక డౌట్, పై జుట్టు అంతా పెరిగింది, నీకే మధ్యలో ఎందుకు పెరగలా?
మేము ఈ పర్యటనలో అక్కడక్కడ చేపించుకుంటా ఉన్నాం గడ్డం.
ఓహో, అట్టంట.
జనారణ్యంలో కొంచెం లుకింగ్ ఉండాలి కదా, ఈ ట్రెండ్కు తగినట్టుగా మేము ఫాలో అవుతూ వచ్చినాం.
ఏంటండి అది?
ట్రెండ్ ప్రజెంట్ ఏ ట్రెండ్ నడుస్తుందో, గడ్డం పెట్టుకునేది ఓల్డ్ టైపు, అది ట్రెండ్ అంటే.
ఏం నడుస్తుంది మీకు తెలీదా? ఆహా, ఓహ్, అదే మాకెన్ని తెలిస్తే కదా, అక్కడ మేము అక్కడ రాకపోతే ఊడిపోతాం స్వామి చిన్నగా. నువ్వు
ఊడిపోవాలి గట్టిగానే ఉన్నాయి.
అక్కడ మీకు పిచ్చి పెట్టినట్టుంది స్వామి.
ఇంకంతే కదండి, జనారణ్యంలో లేనప్పుడు మాకు అయోమయం కాక మరో ప్రపంచం తెలియకుండా తపస్సుల్లో ఉంటివి. ఆ గుహల్లో మంటేసుకుంటా అక్కడ ఏదో బార్ల గింజి ఉడకబెట్టుకొని రొట్టె అవి తింటూ ఉండేవాళ్ళము.
అవునా?
ఒకసారి ఈ ఫుడ్, ఈ వాతావరణము, జనాలు ఇదంతా చూస్తే ఒక పిచ్చి పట్టినట్టు ఉంటుంది కదా.
మీకు అవన్నీ తింటే షుగరు గ్యాస్ ట్రబుల్ అలాంటివి రావు కదా?
అక్కడ ఏమి రావండి, బార్ల గింజి కొట్టుకేం వస్తుంది?
ఇక్కడ
మేము సాధనలో అమృతం తాగుతాం కదా,
ఓహో, ఎక్కడి నుంచి వస్తుంది అది?
పైనుంచి కాస్మిక్ ఎనర్జీ
ఆహా,
విశ్వాంతరాల్లో నుంచి వస్తుంది కదా.
మీకు ఇది అన్నేళ్ళు ఆయుష్
వందే వంద రెండు శతాబ్దాలు గడిచిపోయినాయండి.
ఇప్పుడుగా మీకు? ఆహా, మీకు మన
అక్కడ మాకు పక్షులు ఒకరినొకరు తోడుగా.
నువ్వు శిష్యుడువా గురువువా?
ఇప్పుడు గురువును అప్పుడు శిష్యుడిని.
నీకు నేను వచ్చి నీకు నేను విద్యను చెప్పము ఏంటి?
అవి ఎక్కడంకడే అక్కడ ప్రదర్శించాం కదా. ఇంత మర్మ విద్యలు,
మరము అంటే
రహస్య విద్యలు అవి.
మరలోకంలో ఉండేటి
మేము ఇంతకాలం
పడిపోద్దాం స్వామి,
చాలా గట్టిగానే ఉంది.
రాలిపోతాయి.
వందల సంవత్సరాలు తపస్సులో ఉన్నాము.
మీ పెళ్ళిళ్ళు చేస్తారా స్వామి?
అక్కడ జనాలే లేరంటే మళ్ళీ పెళ్ళిళ్ళు అంటావు.
ఇక్కడికి వచ్చినా చేసుకోవాలని తీస్తే
మాకెందుకు అనిపిస్తుంది? పెళ్లి చేసుకోవడానికి కాదు వచ్చింది, మీలాంటి అజ్ఞానులకు జ్ఞానాన్ని పంచడానికి వచ్చినాం.
ఏంది అది పంచేది ఒకటి కొంచెం చూద్దాం.
స్పిరిచువల్ జర్నీ చేస్తూ, ఆధ్యాత్మిక ప్రసంగాలు ఇస్తూ, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పంచడానికి వచ్చినాం. మా గురువు గారు పోతా చెప్పు, ఇంకా తపస్సు చాలించి జనారణ్యంలోకి వెళ్ళి నువ్వు చేయాల్సిన పని ఏంటో చెప్పి పంపించాడు.
ఏం చేయమని చెప్పింది?
జ్ఞానము,
నేర్పిస్తాను స్వామి.
ధర్మం ఏది, అధర్మం ఏది, దేవుడెవరు, దెయ్యం ఏంటి, చనిపోయిన తర్వాత ఏ ఏ లోకాలకు వెళ్తాము, అక్కడ మనము ఏమేమి చూస్తాము,
ఏం చెప్పండి మీ గురువు?
ఇవన్నీ చెప్పి పంపించాడు.
పెళ్లి చేసుకోమని చెప్పలా?
వాటికి మేము దూరం కదండి. పెళ్లి చేసుకుంటే మా సాధనలు ఏం చేయాలి?
అంటే పెళ్లి చేసుకుని సాధన చేయకూడదా?
మాకు ఈ కల్చరు ఈ వా ఈ నచ్చక కదా మేము హిమాలయాలకు వెళ్ళింది.
అవునా?
అక్కడ తపస్సు చేసుకొని శిష్యరికం చేసి గురుముఖత,
చుట్టూరకం చేయలే?
చుట్టరికం కాదు శిష్యరికం.
ఓహో, శిశిరికమా?
అంటే అది మళ్ళీ మీరు ఇక్కడుండే వాళ్ళు చేసే చుట్టరికం, మాకెందుకండి, మేము తపస్సు చేసుకునే వాళ్ళకు.
రోగులు రోగులు అయిపోతాను.
నిరంతరం సాధన. ఈ వాతావరణం కూడా పడ్డం లేదండి.
హిమాలయాల్లో బాగుంటుంది స్వామి.
ఒక్కసారి ఈ వేడికి తట్టుకోలేకుండా ఉంది మా బాడీ.
బా ఒట్టి వీటిలో మూట కట్టి పెడితే స్వామి చల్లగా ఉంటుంది స్వామి.
అలవాటు పడాలి కదా.
అదే స్వామి, ఒట్టిగిడ్ల మూట కట్టి కానీ ఏం స్వామి సగం పక్క ఇంటికి కొద్దిగా దెబ్బ.
అయ్యో. శిష్యుడితో మాట్లాడేటప్పుడు భాష, ఒక పద్ధతి, సంస్కారం అన్నీ ఉండాలి.
ఆహా. శిష్యు
అలాంటివన్నీ అక్కడ మాకుంటాయండి.
ఇక్కడ బాగుండవు.
మీకు గురువు సెలవు తీసుకొని వచ్చినాము.
అక్కడ ఒక శిష్యుడు వచ్చిండు.
ఇక్కడ లైవ్ ఉంది, నువ్వు బూతులు అడగాకు.
సరే స్వామి, నేర్పించేది ఏంటి? నేర్పిస్తే మేము ఆనందపడతాం.
నేర్చుకునే వాళ్ళు ఉంటే ఎందుకు చెప్పమండి సాధనలు.
వచ్చినాం కదా.
కుంభకం బహిర్ అంటే మాకు బయటని బంధించడం, లోపల తీసుకోకుండా అలా క్రమేణా సాధన ఎక్కువ టైం పెంచుకుంటూ పోవాలి. అంతర్కుంభం అంటే లోపలికి పీల్చిన గాలి బయటికి వదలకుండా ఉంచడం అన్నమాట. దాంట్లో హఠయోగంలో బహిర్కుంభకము, అంతర్కుంభకం ఉంటాయి. కానీ ధ్యాన యోగంలో వచ్చేసి సుఖమయ ప్రాణాయామం, బహిర్కుంభకము ఉండదు, అంతర్కుంభకము ఉండదు, కేవలం సుఖమయ ప్రాణాయామం. హాయిగా గాలి పీల్చుకోవచ్చు, వదిలేయచ్చు.
అబ్బాయి నువ్వు ఇట్రా అబ్బే,
వీడు స్వామీజీ దగ్గర ఉన్నప్పుడు పద్ధతి నేర్చుకోండి, ప్రసంగాలకు లేకుంటే రావద్దు.
నువ్వు అక్కడేం కలబెట్టదురా బిట్ట.
ఇక్కడ నా లైవ్లో మా పరువులు పోతాయి.
నీకు వాడికి ఏం పని రారా? నీకు ఇప్పుడు అన్నీ కొట్టి నీకు ఏమైనా పెట్టుకున్నారా? నా బెండకాయ ఒకటి.